Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. చాలా డేస్ నుంచి అనుకుంటున్నానండి, ఎందుకంటే ఎగ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ రెండు పెట్టానండి. ఇలా లివర్ బిర్యానీ అయితే కంపల్సరీ పెడదాం అనుకున్నాను, అందువల్ల లేట్ అయిపోయింది. నేను 2 గ్లాసెస్ అయితే బియ్యం అయితే తీసుకున్నానండి. 2 గ్లాసెస్ బియ్యానికి అయితే నేను 3.5 అయితే వాటర్ తీసుకున్నానండి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసేసుకొని తర్వాత మొత్తం క్లీన్ కడుక్కొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చిమిర్చి, అలాగే బిర్యానీ ఓల్ గరం మసాలా మొత్తం వేసేసుకోవాలండి. వేసుకున్నాక కొంచెం నిమ్మరసం అయితే పిండుకోవాలి. దాంట్లో నిమ్మరసం పిండిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని బిర్యానీ ఆకులు అయితే వేసేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని మనం 70% అయితే ఉడికించుకోవాలండి. ఇది అనేది బియ్యం అన్నం అనేది ఇలా ఉడికించుకున్న తర్వాత ప్రస్తుతానికి నేను నార్మల్ బియ్యంతో చూపిస్తున్నానండి, బాస్మతి బియ్యంతో ఏం కాదు. తర్వాత నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసి పెడుతున్నానండి. చేసి పక్కన పెట్టేసుకుంటా, మనకి ఈజీగా అయితే ఉంటుందండి పని అనేది, సింపుల్గా అయిపోతుంది. అయితే నేను షార్ట్ వీడియోలో చెప్పాలనుకున్నాను కానండి, కాకుంటే నేను ఎగ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ రెండు అయితే లాంగ్ వీడియో అయితే పెట్టాను. ఇది కూడా లాంగ్ వీడియో పెట్టాలని చెప్పి నేను పెట్టేస్తున్నానండి. తర్వాత లివర్స్ క్లీన్గా కడిగేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉప్పు, అలాగే పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పెరుగు వచ్చేసి ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా అండి. కొంచెం నిమ్మరసం అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం మొత్తం ఇలా పిండి మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెడితే మనం వేసిన ఈ మసాలాలన్నీ అనేవి లివర్స్ కన్నా అయితే పట్టుకుంటాయండి. తర్వాత కొంచెం ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసేసి కొంచెం కొత్తిమీర కూడా వేయాలి. వేసిన తర్వాత మొత్తం కలిపిన తర్వాత మనం అలాగే పెనం పెట్టేసుకొని దాంట్లో కొంచెం సాజీరా, మొగ్గ అలాంటి లవంగాలన్నీ వేసేసుకొని మనం కలిపి పెట్టుకున్న లివర్స్ అయితే వేసుకొని ఉడికించుకోవాలండి. తొందరగా కుక్ అయిపోతుందండి. తర్వాత మనం కొంచెం చారు అయితే తీసి పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి లాస్ట్న అవసరపడుతుందండి. తర్వాత కుక్ అయిపోయిన తర్వాత మనమైతే ఉడికించుకున్న రైస్ అయితే ఉంటుంది కదండి, 70% అయితే అదైతే మనం రైస్ అయితే వేసేసుకోవాలండి ఈవెన్గా చుట్టూ. మనం ఇందాక తీసి పెట్టాం కదండి గ్రేవీ అనేది, కొంచెం ఆ గ్రేవీ అనేది పైనుంచి వేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇది దమ్ బిర్యానీ లెక్కనేనండి, ఓన్లీ దమ్ పెట్టుకోవాలి. నేనైతే ఇలా మూత పెట్టేసేస్తున్నానండి. మూత పెట్టేసేసిన తర్వాత చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చికెన్ బిర్యానీ ఎలా ఉంటుందో సేమ్ అదే అండి. అయితే నేను దీంట్లో 2-3 లివర్స్ కూడా యాడ్ చేశానండి, ఎందుకంటే ఇవి ఓన్లీ అవి ఉంటాయి కదండి ఈరిగలతోటే చేసేది, అంటే లివర్ బిర్యానీ కాకపోతే ఇలా చేస్తారు కదండి, నేను అవి తిననని ఇట్లా యాడ్ చేసుకున్నాను. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి.